ఏర్పాటు లోపల నిరుద్యోగుల పాత్ర అనేది తీసి పారేయలే నిజం ఇది సమాజం మొత్తానికి తెలుసు మరి ఈ ప్రభుత్వం వస్తే మా బ్రతుకులు మారుతాయి మాకు ఉద్యోగాలు వస్తాయి అనేటువంటి ఒకే ఒక లక్ష్యంతో వీళ్ళందరూ కూడా నిరుద్యోగులందరూ కూడా గ్రామ గ్రామాన మండల మండలాన ప్రచారం చేసి ఈ ప్రభుత్వాన్ని తీసుకొచ్చింది మరి తీసుకొచ్చిన తర్వాత ఏం జరుగుతుందో తెలంగాణ సమాజం మొత్తం చూస్తా ఉన్నది ప్రతి అంశాన్ని గమనిస్తా ఉన్నది రెండు లక్షల ఉద్యోగాలు మొదటి సంవత్సరంలోనే ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇరవై ఒక్క నెలలైతుంది కనీసం ఒక ఉద్యోగం కూడా ఇవ్వలేదు ముఖ్యమంత్రి గారు ప్రతి సభలో ప్రతి సమావేశం లోపల ఏకధాటిగా ఆ ఊకదంపుడు ఉపన్యాసాలు మాట్లాడుకుంటూ అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినాం అరవై వేల ఉద్యోగాలు ఇచ్చిన అని చెప్తా ఉన్నారు అరవై వేలు కాదు కదా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు వేల నోటిఫికేషన్ కూడా ఇప్పటివరకు ఇవ్వలేదు ఉద్యోగాలు మరి ఇలాంటి కాంటెక్ట్ లోపల ఉద్యోగాల సాధన లక్ష్యంగా గతం నుంచి పనిచేస్తున్నటువంటి మేమందరం కూడా మరి అశోక్ గారు గత ఆరు రోజుల నుండి ఇండెఫినిట్ స్ట్రైక్ చేస్తా ఉన్నారు హంగర్ స్ట్రైక్ మరి దానిలో భాగంగా తప్పనిసరిగా ప్రతి వ్యక్తి ఈ తెలంగాణ నిర్మాణం లోపల భాగమే ప్రతి వ్యక్తిని కాపాడుకునేటువంటి ఒక మహోద్భుతం అద్భుతమైనటువంటి ఒక ఘట్టం లేకపోతే ఒక ఒక పరిస్థితి ఏదైతే ఉందో అది మాకు మేము తప్పనిసరిగా ఒడిసి పట్టుకుంటాం ఏ వ్యక్తిని మేము కోల్పోం అని చెప్పేసి ఒక బృహత్తరమైనటువంటి మనస్సుతో ఈరోజు మన మల్కాజ్ గిరి ఎంపీ గారు ఈట రాజేందర గారు వారిని పరామర్శించడానికి రావడం జరిగింది ఇది చాలా దారుణం వాస్తవానికి ఇలాంటి దారుణమైనటువంటి కండిషన్లు తెలంగాణ సమాజం లోపల రావడం అన్న దాన్ని పరామర్శించడం అనేది మాకే కొంచెం ఆశ్చర్యకరంగా ఉంది ఎందుకంటే ఇలాంటి పరిస్థితులు రావద్దని ఈ ప్రభుత్వాన్ని తీసుకొచ్చింది మరి ఇలాంటి కాంటెక్ట్స్ లోపల ఈ ప్రభుత్వాన్ని తప్పనిసరిగా మనం చెంప చెల్లు విధంగా రేపు జరగబోయేటువంటి లోకల్ బాడీస్ కానీ భవిష్యత్తు లోపల తప్పనిసరిగా నిరుద్యోగ సమాజం మొత్తం కూడా అన్న వెంట ఉంటది తప్పనిసరిగా నడుస్తాం న్యాయం కోసం ఎక్కడికైనా వస్తాం తప్పనిసరిగా ప్రభుత్వం ఇమీడియట్ గా స్పందించి ఎవరు కూడా ఇక్కడ అసలు ఎక్విప్మెంట్ లేదు డాక్టర్ సూపర్విజన్ ప్రాపర్ గా లేదు ఎవరిని కూడా నిరుద్యోగులు లోపలికి ఎంటర్ చేయడం లేదు పోలీసుల పహార లోపల ఈ హాస్పిటల్ అనేది ఉన్నది కాంగ్రెస్ పార్టీ పహార లోపల ఉన్నది మరి ఇప్పటి వరకు ఏ ప్రభుత్వ అధికారి గానీ లేకపోతే ప్రభుత్వ నాయకుడు గాని ఇక్కడికి వచ్చి పరామర్శించి ఒక స్పష్టమైనటువంటి హామీ నిరుద్యోగులకు సంబంధించి ఇవ్వలేదు కేవలం అన్న వచ్చింది కొంతమంది లీడర్లు మాత్రమే వచ్చి మరి అన్న వారి వారిని అశోక్ గారిని రిక్వెస్ట్ చేసిరు ఎందుకంటే ఆరు రోజులు అవుతుంది క్రియాటిని లెవెల్స్ పెరుగుతున్నాయి కిడ్నీ ఫంక్షనింగ్ అనేది దెబ్బతిన్నది తప్పనిసరిగా నువ్వు నిరాహార దీక్ష పంద్ చేయి అని చెప్పేసి అన్న రిక్వెస్ట్ చేసిరు అయినప్పటికీ కూడా ఎట్టి పరిస్థితుల లోపల నేను దీక్షను విరమించేది లేదు ఇంకొక నాలుగైదు రోజులు లేదా వారం రోజులు తప్పనిసరిగా చేస్తా నిరుద్యోగుల పక్షాన్ని నేను చెప్పేసి వారు చెప్పింది సో మరి మనకు పెద్ద మనసు చేసుకొని వచ్చినటువంటి ఈటరకి యావత్ తెలంగాణ నిరుద్యోగ పక్షాన మా పక్షాన ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా ప్రత్యేక ధన్యవాదాలు థ్యాంక్ యూ చెప్పినట్టుగా తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థుల దౌర్భాగ్యం ఏంటంటే చదవడానికి ఉద్యమం చదువుకోవడానికి ఉద్యమం నోటిఫికేషన్లు వస్తాయని చెప్పి ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు లైబ్రరీలలో ఉండి నలభై రెండు నలభై మూడు డిగ్రీల ఎర్రటి ఎండలలో కూడా ఉండి లేని తిరుగు చదవడం నోటిఫికేషన్ల కోసం ఉద్యమం నోటిఫికేషన్లు పడిన తర్వాత రిజల్ట్ కోసం ఉద్యమం రిజల్ట్ వచ్చిన తర్వాత అవకతవకల మీద ఉద్యమం ఉద్యమానికి తొలగకపోతే చివరికి కోర్టుమెట్లెక్కి మొన్ననే నిరుద్యోగ యువత సాధించుకోవడం విజయం మీరు చూశారు ఇందులో ప్రసన్న గారు చెప్పినట్టుగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫ్రెష్ నోటిఫికేషన్ పెద్దగా వన్ ఏ ఎగ్జామ్స్ కోసమైతే నోటిఫికేషన్ ఇచ్చామని చెప్తున్నారో టిఆర్ఎస్ ప్రభుత్వం జీవో నెంబర్ యాభై ఐదు ప్రకారంగా ఐదు వందల మూడు ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చారు వీళ్ళు అరవై నాలుగు ఉద్యోగాలు కొత్తవి కలిపి మళ్ళీ జీవో నెంబర్ ట్వంటీ నైన్ ప్రకారంగా నోటిఫికేషన్ ఇచ్చారు ఆ నియామకాలలో ఒకటే సెంటర్లో ఎంతమందికి ఎట్లా మార్కులు వచ్చినాయి ఎట్లా అవకతవకలు జరిగినాయి ఈ తొందరలో ఎట్లా పది సంవత్సరాల కాలం పాటు చదువుకున్న విద్యార్థి కళ్ళలో మట్టి కొట్టిందో కోర్టు వేసిన మొట్టకాయలే సజీవ సాక్ష్యం ఆనాడు ఇంతకుముందు చెప్పినట్టుగా ఆనాడు ఆ ప్రభుత్వానికి గద్దె ప్రజలలో అతి ముఖ్యమైన పాత్ర పోషించిన వాళ్ళు నిరుద్యోగ యువత ఎవ్రీ సిక్స్ మంత్స్ కోసం సమీక్షిస్తాం డిపార్ట్మెంట్ వారీగా ఉద్యోగాలు ఉన్నాయో బయట పెడతాం వెంటనే ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ఇస్తాం భర్తీ చేస్తామని చెప్పి ప్రగల్భాలు పలికిన ప్రభుత్వం ఇవాళ ఎక్కడ రెండు సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా ఎక్కడ వేసిన గొంగలి కక్కనే ఉంది తప్ప ఇప్పటి వరకు ఆ ప్రయత్నం జరగట్లేదు వాళ్ళ రాజకీయాలు చేసుకోవడం కోసం సరిపోతుంది తప్ప ఇచ్చిన హామీల ప్రకారంగా ఎక్కడ కూడా ఆ సమస్యలు పరిశీలించిన సోయ్ ఆ కన్సర్న్ ఉన్నట్టుగా లేదు కాబట్టి నేను అశోక్ షుగర్ పేషెంట్ షుగర్ పేషెంట్ గతంలోనే అనేక సార్లు నిరుద్యోగ యువకులతో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసిన బిడ్డ ఆయన ఆరు రోజులు అవుతుంది క్రియా ఇలా బ్లడ్ శాంపుల్ తీయనియకపోతే గ్లూకోజ్ కూడా ఎక్కరేయకపోతే నీ కిడ్నీలు ఖరాబ్ అయిపోయేటువంటి ఆస్కారం ఉంది నీ ప్రాణానికే ఉప్పొచ్చేటువంటి ఆస్కారం ఉంది అందరూ కూడా దసరా శలు ఇంటికి పోయినారు నీ శక్తి అయితే ఉందో నిరుద్యో నిరుద్యోగ యువత ఏవైతుందో వాళ్ళంతా గ్రామాల పడే పట్టిల్ కాబట్టి ఇది సరైన టైం కాదు నీ ఆరోగ్యాన్ని కాపాడుకో బతుకుండి బలసా తినవచ్చు బతుకుండి కొట్టడాలి తప్ప మనం ఇట్లా చేయొద్దని చెప్పి వారు కన్విన్స్ చేసినాం మరి వారి వారి సత్యమరి కూడా మాతో పాటుగా మాట్లాడింది ఇది ఒకటే మళ్ళీ మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నాం అశోక్ లక్షలాది మంది నిరుద్యోగులు యువకుల కోసం ఇప్పటిదాకా ఏ ఉద్యమాలు చేసిందో మొన్నటి కోర్టుమెంట్లు ఎక్కేదాంట్లో కూడా ఆయన సాగ ఎట్లా ఉన్నాయో రాబోయే కాలంలో కూడా తప్పకుండా ఉంటే తెలంగాణ సమాజం అశోక్ని ఒక ఉద్యమకారుడిగా నిరుద్యోగ సమస్య పరిష్కారంలో కొట్లాడుతున్నటువంటి వాడిగా చూస్తూ ఉంది కాబట్టి అశోక్కి ని అప్పీల్ చేసినాం కానీ ఆయన ఇంకా ఎక్కడో మా ప్రభుత్వం దిగి వస్తుంది చెప్పి చెప్పే దాంట్లో ఉన్నాడు నాకు తెలిసి ప్రభుత్వానికి గత సోయి కానీ గత కన్సన్ కానీ అయ్యో నిరుద్యోగ సమస్య మీరు చేస్తున్నాడు ఆయన ఇంతకుముందు ఉద్యమకారుడు ఆయన వెనకాల లక్షల మంది పోరాటం ఉందనేటువంటి భావన ఉంటే తప్పకుండా ప్రభుత్వం తక్షణమే ఆయన కన్విన్స్ చేసి ఏదో హామీ ఇచ్చి విడ్రా చేయించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం